మల్లోజుల వేణుగోపాలరావు ఏం మాట్లాడుతున్నాడు అనే విషయం మనం చర్చిస్తాను, నేను చర్చిస్తాను. నాకు ఒక మిత్రుడు చీటీ పంపించాడు, మల్లోజుల అనే పేరు ఆయనకు ముందు వాడకండి, ఎందుకంటే మల్లోజుల kishanji ఆ పక్కన ఉన్నాడు కాబట్టి ఆ పేరు ముందు ఆయన ఇంటి పేరు కూడా వాడడానికి వీల్లేదు. ఒక అభిప్రాయం, ఒక ప్రజాభిప్రాయం అది. విప్లవం పట్ల, kishanji పట్ల, కుటుంబం పట్ల ఉండే ఒక మమేకత, విప్లవం మమేకత, దాని ముందు ఆ పేరు, ఇంటి పేరు కూడా వాడడానికి వీల్లేదు అనేది ఒక అభిప్రాయంగా ముందుకు వస్తుంది. ఆయన అట్లాంటి వ్యక్తి మన గురించి ఏమనుకుంటున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు ఆయన మీరు గమనించి ఉంటారు. ఆయన పదే పదే చెప్తున్నది ఏమిటంటే, విప్లవంలో ఉన్న వాళ్ళందరూ నాలాగా లొంగిపోండి, నాలాగా వచ్చేయండి, నేను పన్నిన విద్రోహ పథకంలో మీరందరూ భాగం కండి అనేది ఆయన చెప్పదలుచుకున్నారు ఈరోజు. దాన్ని అంగీకరించడం లేదు కాబట్టి సమాజం అంగీకరించడం లేదు, కనీసం తెలుగు సమాజాలు అంగీకరించడం లేదు. తెలుగు సమాజాలలో ఉండే విప్లవ చైతన్యం వల్ల, వర్గ పోరాట స్ఫూర్తి వల్ల ఆ విద్రోహాన్ని అంగీకరించడానికి సిద్ధంగా లేరు. నేను ఆరంభంలో అన్నట్టు ఉన్న ఉండవలసినంత ఆగ్రహంగా మనం లేకపోవచ్చు, ఉండవలసినంత ఖచ్చితంగా మనం లేకపోవచ్చు. విద్రోహాన్ని అర్థం చేసుకోవడంలో మనం ఎంతో కొంత మధ్యతరగతి మర్యాదస్తులుగా మనం ఉండడం నిజం కావచ్చు. స్పష్టంగా సూటిగా దీని గురించి మాట్లాడడానికి మనం ఎంతో కొంత కొత్త కొద్దిమంది అయినా వెనకాడుతూ ఉండవచ్చు. సాధారణంగా చెప్పాలి అంటే ఈ విద్రోహాన్ని భారత సమాజము, ముఖ్యంగా తెలుగు సమాజాలు అంగీకరించడం లేదు. అంగీకరించడం లేదు కాబట్టి ఆయన ఎంత ఆగ్రహంతో ఉన్నాడంటే, మీకు విప్లవం గురించి తెలియదు అని ఆయన చెప్తూ ఉన్నారు. మీకు విప్లవం అర్థం కాదు, మీరు హలాలతో రాస్తూ మైక్రోఫోన్ల ముందు వీడియోలు చేస్తూ విప్లవం గురించిన ఊహాగానాలు చేస్తున్నారు మీరు అంటున్నాడు ఆయన. విప్లవం గురించి మీరు దురుద్దేశాలతో ప్రచారం చేస్తున్నారు. చూడండి, ఒకప్పటి అధినాయకుడు ఆయన రచనల కోసం మనం ఎదురు చూశాం. ఆయన ఏదైనా పనులు ఆదేశిస్తాడేమో మనం ఎదురు చూశాం. అట్లాంటి మనిషి మనకి ఈరోజు విప్లవం తెలియదంటున్నాడు. అది చదివినప్పటి నుంచి నాకు ఒకటి గుర్తుకొస్తూ ఉన్నది, మీ అందరి అనుభవంలో కూడా ఉంటుంది, నా అందరి నా అనుభవంలో కూడా ఉన్నది. ఏమిటంటే, పదే పదే మనం అరెస్టులైనప్పుడు, ఎన్ఐఏ విచారణలకు గురైనప్పుడు మన మీద ఎన్ఐఏ అధికారుల ఆగ్రహం ఏమిటంటే, మీరు మీరు విప్లవాన్ని అన్ని స్థలకాలాలలో అన్ని ఆటుపట్టులో మీరు అర్థం చేసుకొని ప్రాపగాండా చేస్తున్నారు నక్సలైట్లకు, మావోయిస్టులకు. అంటే వాళ్ళు మనం మనం విప్లవాన్ని అర్థం చేసుకున్నామని ఎన్ఐఏ అధికారులు అనుకున్నారు. విప్లవాన్ని మనం సరిగా ప్రచారం చేస్తున్నారని వాళ్ళు భయపడ్డారు. విప్లవం గురించి మీరు ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్తున్నారు, మీరు అర్థం చేసుకోవడమే కాదు, అర్థం చేసుకునే ప్రజలకు తెలియజేస్తున్నారు. ఇది ఎన్ఐఏ అధికారులు మన కంప్లైంట్ మన మీద.
కానీ ఒకప్పటి అధినాయకుడు మన మీద చేస్తున్న ఆరోపణ ఏమిటంటే, మీకు విప్లవం అర్థం కాలేదు. హైదరాబాద్లో ఆయన ఎవరు వాసుదేవరావు చెప్పాడు, హైదరాబాద్లో కూర్చొని మీరే విప్లవం మాట్లాడతారు. ఈ హైదరాబాద్లో వాళ్ళే కదా విప్లవం కోసం చాలా పనులు చేసింది, నువ్వు చేయించింది ఈ హైదరాబాద్లో వాళ్ళ వాళ్ళతోటే కదా, ఈ నగరాల్లో వాళ్ళతోటే కదా, ఈ గ్రామాల్లో వాళ్ళతోటే కదా. ఈ రచయితలతో, బుద్ధిజీవులతో, సాంస్కృతిక కళాకారులతో, నీ అభిమానులతో, నిన్ను ప్రేమించే వాళ్ళతో ఎన్నెన్నో పనులు చేయించి నీకంటే పోలీస్ అధికారులు, ఎన్ఐఏ అధికారులు చాలా మెరుగైన అంచనా ఉంది కదా విప్లవం గురించి. ఎందుకు ఈ పని చేస్తున్నారో తెలుసా మిత్రులారా? అణిచివేత అనేది భౌతిక హింసలో మాత్రమే ఉండదు. అణిచివేత అనేది మనల్ని భయపెట్టడం మాత్రం ఉండదు. అణిచివేత అనేది మన నైతిక శక్తిని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేస్తారు వాళ్ళు. ఈరోజు లొంగుబాటుకు గురైన వాళ్ళు మన మీద, మనందరి మీద, ఈ సమాజం మీద ఫాసిజం ఎట్లాగా అయితే మన నైతిక ధృతిని ధ్వంసం చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నదో, లొంగిపోయిన వాళ్ళు మన నైతిక శక్తిని దెబ్బతీయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు మిత్రులారా. ఈరోజు ఇక్కడ నిలబడి మాట్లాడడానికి, అమరవీరుల గురించి మాట్లాడడానికి, విప్లవం గురించి మాట్లాడడానికి మనం వెనకడుగు వేయవలసిన, ఇంతవరకు మనం అనేక రకాల కుట్ర కేసులు ఎదుర్కొన్నాం, జైళ్ల పాలయ్యాం, ఇప్పటికీ జైళ్లలో ఉన్నారు, ఎన్నో రకాల హింసలు, విచారణలు ఎన్నో ఎదుర్కొన్నాం. భయపడ్డామేమో కానీ ఎప్పుడైనా సరే సగటు మనుషులం కాబట్టి, మనుషులం కాబట్టి, రక్తమాంసాలు ఉన్న వాళ్ళం కాబట్టి భయపడ్డామేమో కానీ మనం ఎప్పుడు మన నైతిక శక్తిని కోల్పోలేదు. నైతికంగా విప్లవం గురించి మాట్లాడడానికి మనం ఎప్పుడు వెనుకడుగు వేయలేదు. కానీ ఈ ద్రోహులు ఈరోజు